హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫుల్ అంబ్రెల్లా ఫ్రాక్ ఎలా కట్ చేయాలి, ఎలా కుట్టాలో చూపిస్తాను. మెయిన్ వచ్చేసి ఇక్కడ హైలైట్ ఏంటంటే బోర్డర్ని కట్ చేసేసి మళ్ళీ అంబ్రెల్లా అంతా కుట్టిన తర్వాత మళ్ళీ జాయిన్ చేయాలన్నమాట. అది మెయిన్. మామూలుగా బార్డర్ ఉన్నదనుకోండి శారీలోని కలీ టైప్లో కుడతాం కదా, కానీ ఇది అది కాదు. ఫుల్ అంబ్రెల్లా మళ్ళీ కట్ చేసి జాయిన్ చేయాలి. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, డీప్ నెక్ అనమాట, బ్లౌజ్ లాగా. సో నేనైతే ఫస్ట్ కింద బాటమ్ పార్ట్ అయితే ఎలా కట్ చేసాను చెప్తాను. ఫస్ట్ ఈ శారీ అనుకోండి, శారీని సగం కింద ఫోల్డ్ చేసుకోవాలి. నేను శారీ మొత్తం చూపిస్తే మీకు అర్థం కాదని ఇలా చెప్తున్నాను. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను 2 టైమ్స్ ఫోల్డింగ్ చేశాను, సగానికి మళ్ళీ ఇంకొక సగానికి. ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓకేనా. తర్వాత ఇలా క్రాస్గా ఇలాగ ఫోల్డ్ చేసేయండి. ఇలా క్రాస్గా ఫోల్డింగ్ అయితే ఎటుందో అటు. ఇప్పుడు నడుము లూజు మార్కింగ్ వేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి హైట్ మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ తిప్పేసుకుని కట్ చేసుకున్నామంటే మనకి ఫుల్ ఫ్లేర్ మొత్తం ఎంతైతే ఉందో శారీ అంత వచ్చేస్తుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మొత్తం ఫుల్గా వస్తుంది చూడండి, చూసారా, ఫ్రంట్ బ్యాక్ అనమాట, ఓకేనా. ఇలా వస్తుంది. మనం బాడీ పార్ట్కి జాయిన్ చేస్తే ఇలా వస్తుంది. దీనికి బార్డర్ జాయిన్ చేయాలి. సో ఇప్పుడు మనకి బాడీ పార్ట్ చూపిస్తాను. నేను శారీ మీద చూపిస్తే మీకు కన్ఫ్యూజ్ అయిపోతారండి. శారీ అనేది మొత్తానికి మనకి బ్లౌజ్ పీస్తో కలిపి 6 మీటర్ల వరకు ఉందన్నమాట. ఆ ఫోల్డింగ్ చేయడాలు అవన్నీ కూడా మీకు అర్థం కాదు. పేపర్ మీద ఎలాగైతే చేశానో ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద కూడా అలాగే చేసుకోవాలి. నేను మెయిన్ వచ్చేసి ఇక్కడ హైలైట్ ఏంటంటే బాడీ పార్ట్ అనేది బ్లౌజ్ లాగా ఫిట్టింగ్ రావాలి అన్నారు. నార్మల్గా అయితే ఫ్రీ సైజ్ కుట్టుకుంటారు కదా ఫ్రాక్స్, కానీ ఇక్కడ అలా కాదనమాట. ఫస్ట్ వచ్చేసి 1 మీటర్ లైనింగ్ క్లాత్ని తీసుకుని తడిపి ఆరబెట్టుకున్నానండి. ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉన్నాయి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఇలా నీట్గా ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించి తీసేసుకోండి. ఖర్చులు కావాలి కదా దానికోసం. మన దగ్గర ఆల్రెడీ మెజర్మెంట్ టాప్ అయితే ఉందండి, దీని ప్రకారమే కావాలి అన్నారు వాళ్ళు. ఫిట్టింగు అంతా కూడా. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ అనమాట, అంతే డిఫరెన్స్, ఇంకేం లేదు. హైటు 13.5 దాకా వచ్చిందనమాట. ఆ హైటు నడుము లూజ్ వచ్చేసి 16.5 అంటే 33 అనమాట. సో ఇవన్నీ కూడా మనం కరెక్ట్గా ఇచ్చేయాలి. బ్లౌజ్ లాగే కట్ చేయాలి. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ లాగే ఫిట్టింగ్ ఇవ్వాలి, టైట్ ఫిట్టింగ్ అనమాట. నేను ఫస్ట్ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకుంటున్నాను, డీప్ నెక్ కదా అందుకుని బ్లౌజ్ లాగా కట్ చేస్తున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇలాగా ఆర్మ్ లూజ్ అనేది ఎంత వచ్చింది చూడండి. ఇలా నీట్గా చూసేసుకుంటే నాకు 9 ఇంచులు వచ్చిందండి, అంటే 40 సైజ్ అనమాట. అంటే 9 ఇంచులు అంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కలిపితే చెస్ట్ కదా అందుకుని. సో 10 ఇంచులకు ఒక మార్కింగ్ వేద్దాం ఇక్కడ, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి హైటు 13.5 కింద ఖర్చులు పోగా పైన ఖర్చులతోటి ఇంకొక మార్కింగ్. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని పైన కూడా 10 ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలాగ స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి, ఒక బాక్స్ లాగా మార్కింగ్ వేసుకోవాలి.
తర్వాత వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇస్తే సరిపోతుందండి. 5.5 చూడండి. ఇక చూసారు ఎంత ఓవర్ డీప్ ఉందో, వెనకాల థ్రెడ్స్ కూడా పెట్టమన్నారు. నెక్ ఇక్కడ వీపు పాటు దగ్గర ఎంత ఉందో చూద్దాము. నాకు వచ్చేసి 3 ఇంచులు ఉందండి. ఆ 3 ఇంచులకే మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అయిపోయింది. ఫుల్ షోల్డర్ 5.5 తీసుకుంటున్నాను. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నాను. 6 ఇంచులు 6.25 చూద్దాం, మ్యాచ్ కాకపోతే తీసుకుందాం. నెక్ విడత వచ్చేసి 2.5, కానీ వీళ్ళు తీసుకున్న షోల్డర్ ఎంత ఉందో అంతే కావాలన్నారు కాబట్టి అంతే పెట్టుకోవాలన్నమాట. ఈ షోల్డర్ ఎంత ఉందో అంతే పెట్టుకుందాం. కొద్దిగా లైట్గా తగ్గిస్తే ఓవర్ డిప్ కదా, ఫిట్టింగ్ బాగానే వస్తుంది మనకి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి చంక డౌను ఇక్కడ 4 ఇంచులు తీసుకుంటున్నాను. ఓవర్ డీప్ అండి ఇది. ఇక్కడ 4 ఇంచులు తీసుకుంటున్నాను. ఓవర్గా మనకి రౌండ్ రావాలన్నమాట. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ డౌన్ వచ్చేసి 6 ఇంచులు అండి. ఇక్కడ కూడా 6 ఇంచులు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎంత వచ్చింది, 5.5 వచ్చింది. ఓకేనా? ఇక్కడ 5.5 రావాలి, లేకపోతే స్ట్రేట్గా లైన్ రాదు. క్రాస్కి వస్తే మనకి అక్కడ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇక్కడ 1.5 ఇంచు సేమ్ బ్లౌజ్ లాగే, బ్లౌజ్ వచ్చిన ఫిట్టింగ్ లాంగ్ ఫ్రాక్ రావాలంటే మీరు ఇలాగే కట్ చేయాలి. కింద పార్ట్ దేనికైనా ఒకటేనండి. మనం ఎలాగైతే పేపర్ మీద కట్ చేసామో ఫ్యాబ్రిక్ మీద కూడా అలాగే కట్ చేయాలన్నమాట. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనకి 9 ఇంచులు వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. నాకైతే వచ్చేసింది. తర్వాత నడుము లూజు 16.5 అన్నాను కదా, అంటే దాంట్లో నాలుగో భాగం 8.25, డాట్ కోసం 1 ఇంచు అయితే 9.25. దీన్ని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మనకి 3.75 తీసుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్ వేసింది. ఇది బ్యాక్ పార్ట్ అండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది బ్యాక్ పార్ట్ కటింగు. ఫ్రంట్ పార్ట్లో మనం చేయాల్సిన మార్పులు ఏంటో చెప్తాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, మళ్ళీ ఇటు తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా స్టిచ్ వేసే కటింగ్ చేసేసేయండి. ఇలాగా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి.
అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా క్లోజ్లోనే ఉంటుంది కదా, సో ఇలా వేసేసుకోండి. ఇది ప్రిన్సెస్ కట్ అండి. మనం ప్రిన్సెస్ కట్కి బ్యాక్ పార్ట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట. అలా ఎక్కువ తీసుకుంటాం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పార్ట్ ఉంటుంది కదా, ఎత్తినట్టు రాదనమాట. అందుకని ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. అదే కప్స్ పెట్టుకుంటే 3/4 ఇంచ్ నుంచి 1 ఇంచ్ వరకు కూడా తీసుకోవాలి. ఓకేనా? అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. పైకి ఎత్తినట్టు రాదు, ఒక హాఫ్ ఇంచ్ అంత పైకి తీసుకోవాలి, లేదంటే పైకి ఎత్తినట్టు వస్తుంది. ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసేయండి. స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా. ఈ ప్రిన్సెస్ కట్ కాబట్టి నేనైతే నా మెథడ్లో ఇది బ్లౌజ్ టైప్ కాబట్టి సైడ్ జాయింట్కి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. నార్మల్ బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచ్ తీసుకుంటాం, ప్రిన్సెస్ కట్కి అయితే 1 ఇంచు. ఈ రౌండ్ తిరిగే చోట 3 చోట్ల మార్కింగ్ వేసుకుని ఆ రెండో మార్కింగ్ దగ్గర మీరు లోత్ అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైనుంచి అంటే మన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సేమ్ ఇప్పుడు మనం ఎలాగైతే బ్లౌజ్ అయితే మార్కింగ్ వేస్తామో సేమ్ అలాగే అనమాట. ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా బాగా రౌండ్గా రావాలి అన్నారు వీళ్ళు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇక్కడికి రావాలన్నమాట. స్కేల్ పెడితే మనకు తెలిసిపోతుంది. ఇక్కడ పెట్టేసుకుని పైనుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలాగ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి 7.5 వచ్చింది. సో మనం కూడా అంతే వేయాలన్నమాట. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 7.5కు ఒక మార్కింగ్ వేసుకోండి. నీట్గా రౌండ్గా తీసేసుకోండి. వీళ్ళకి రౌండ్ బాగా రావాలి అన్నారు, అందుకని. అయిపోయిందండి. ఇది ప్రిన్సెస్ కట్ 40 సైజు కాబట్టి 10.5కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ పాతకో 4, ఓకేనా? కింద ఫోల్డింగ్ దగ్గర నుంచి పాతకో 4, ఫోల్డింగ్ దగ్గర నుంచి మనం సగానికి ఫోల్డ్ చేసాం కదా, పాతకో 4, అక్కడి నుంచి 1.5 ఇంచు అది అయిపోయింది. పైన 4 ఇంచులు అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. పాతకు 4 తీసుకున్నాం కదా, అక్కడ 4.25 తీసుకున్నా పర్లేదు. సో ఇలా షేప్ ఇచ్చేసేయండి. అయితే నేనైతే కట్ చేయనండి, నా మెత్తలో చెప్పాను కదా, నేను ఎప్పుడు కూడా ప్రిన్సెస్ కట్ అనేది కటింగ్ చేసినప్పుడు కట్ చేయను.
నేను కుట్టిన తర్వాత మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసిన తర్వాత అప్పుడు కట్ చేస్తాను అనమాట. జస్ట్ మార్కింగ్ కొట్టి వేసుకుంటాను. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని ఇక్కడ సైడ్కి ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు అంతా క్రాస్గా తీసుకోవాలన్నమాట. ఇది చూడండి, హాఫ్ ఇంచ్ నుంచి ముప్పావు ఇంచు వరకు ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇలా క్రాస్గా తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా క్రాస్ ఖచ్చితంగా క్రాస్గా తీసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. బాగా పలుచగా ఉందన్నమాట. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్ పెట్టుకుందాం. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసేయండి. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలి. ఇది హ్యాండ్స్కి, అది వచ్చేసి మనకి ఇది చూడండి, ఇది కరెక్ట్గా పెట్టేసుకోండి. మనం మరీ తక్కువ క్లాత్తో చేయకూడదండి, కొంచెం బాగానే క్లాత్ తీసుకోవాలి. ఇది హ్యాండ్స్కి అనమాట. కింద బార్డర్ కూడా జాయిన్ చేయమన్నారు హ్యాండ్కి కూడా. ఇలా నీట్గా కట్ చేసేయండి. నేను ఫస్ట్ వచ్చేసి బాడీ పార్ట్ కట్ చేసాను 4 ఫోల్డింగ్ మీద. ఇక్కడ ఒక పావు ఇంచ్ అంత క్లాత్ వదిలేయండి. బాగా పల్చగా క్లాత్ ఉండటం వల్ల మార్కింగ్ అనేది ఎంత లైట్గా వేసినా కూడా కింద మనకి కనిపిస్తుంది అనమాట. అదే వైట్ కలర్ పెట్టామనుకోండి మనకి కనిపించదు కటింగ్ చేసినప్పుడు. సో పొడుగు వచ్చేసి నాకైతే 11.5 చెప్పారు వాళ్ళు, ఖర్చుల కోసం ఇంకొక పావు ఇంచు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. చంకడౌన్ 3.5, ఆర్మ్ లూజ్ 9 ఇంచులు. ఇప్పుడు వచ్చేసి కింద పాతకు 6 హ్యాండ్ లూజు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే. స్ట్రేట్గా చూసుకోండి. దీంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత క్రాస్గా ఒక 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, 9వ నెంబర్ కాబట్టి. షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి. ఇలాగా మళ్ళీ తిప్పేసుకుని ఇంకొక షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ప్లస్ గుర్తు దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు, చంక వైపు నుంచి మన వైపుకి 1 ఇంచు అంతే. ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. హ్యాండ్కి అయితే లైనింగ్ వేయను, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు 2 లేయర్స్ని ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఓన్లీ 2 మాత్రమే. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మనకి స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను మొత్తం కూడా గమ్ముతో జాయిన్ చేశానండి. అయితే ఇక్కడ మనకి ప్రిన్సెస్ కట్కి నేను చెప్పాను కదా కట్ చేయనని చెప్పేసి, ఫస్ట్ స్టిచ్ వేసి తర్వాత కట్ చేసి తర్వాత జాయిన్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు ఇలా స్టిచ్ వేసేస్తాం కదా, మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసుకుని కట్ చేసేసి మళ్ళీ జాయిన్ చేయాలన్నమాట. అలా చేయటం వల్ల ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలాగా స్టిచ్ వేస్తున్నాను కదా, సో ఇది ఇక్కడే మనం కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం పాదం నుంచి ఒక కొంచెం గ్యాప్ ఇచ్చాను కుట్టుకి కుట్టుకి. అలా గ్యాప్ ఇవ్వడం వల్ల గ్యాప్లోంచి మనం కట్ చేస్తాం అనమాట. మళ్ళీ లైనింగ్ని జాయిన్ చేయాల్సిన పని ఉండదు, అది మెయిన్. ఇక్కడ చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ కట్ చేసి మళ్ళీ జాయిన్ చేసాను. ఇలాగా చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇది ఇక్కడ ఓవర్లాక్ చేసేసుకుంటానండి. ఇప్పుడు ఫైనల్ లుక్ అనేది చూడండి ఎలా వచ్చిందో. సేమ్ ప్రిన్సెస్ కట్ కప్స్ పెట్టాను నేను లోపల. కప్స్ పెట్టడం వల్ల మనకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా వస్తుందన్నమాట నీట్గా. తర్వాత నెక్ కూడా నేను పైపింగ్ వేసేసానండి. ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి పైపింగ్ వేసేసుకుని మొత్తం కూడా జాయిన్ చేసేసుకున్నాను. బ్యాక్ పార్ట్లో ఏమి లేదు, డాట్స్ వేసేసుకుని పైపింగ్ చేసేయటమే. తర్వాత కింద పార్ట్ అంటే మనకి బాటమ్ పార్ట్ కూడా మనకి కొద్దిగా జాయింట్లు పడ్డాయి. ఆ జాయింట్లు కూడా నేను ఇలా జాయింట్ వేసేసుకోవాలి కొద్దిగా లైట్గా అంతే. నేను జాయింట్లు కూడా వేసేసానండి. జాయింట్లు వేసుకున్న తర్వాత చూసుకోండి కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది. కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ ఇక్కడ ఉంది చూసారా, కొంచెం క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ వచ్చింది కదా. సో మొత్తానికి ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. జాయింట్లు కూడా వేసేసాను చూడండి. ఇప్పుడు ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసేస్తే ఫుల్ ఫ్లేర్ వస్తుంది మనకి. ఇంకొంచెం చూడండి, ఫుల్ ఫ్లేర్ అనమాట. ఇది అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే జాయిన్ చేసేసుకోవాలి. ఫస్ట్ దీన్ని సగానికి ఫోల్డ్ చేసాం కదా, మిడిల్ ఒక చిన్న టక్ ఇవ్వండి. ఒరిజినల్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్ వైపు, లైనింగ్ క్లాత్ని లైనింగ్ క్లాత్ వైపుకు జాయిన్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో సాగదీయకూడదండి. బాటమ్ పార్ట్ సాగదీశారనుకోండి ఏమవుతుందంటే మనకి బాగా సాగిపోతుంది. క్రాస్ కటింగ్ కదా, సాగకుండా లూజ్గా వదిలేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా లూజ్గా వదులుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా లూజుగా వదిలేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. ఇలాగా అయిపోయింది. మళ్ళీ నడుము దగ్గర నుంచి మన వైపుకి అలా చేసుకుంటే వల్ల మీకు ఏంటంటే సాగిపోయినట్టు రాదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మొత్తం డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయింది. రెండో వైపు కూడా అంతే, రెండో వైపు కూడా సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఇప్పుడు నేను లైనింగ్ వైపుకి లైనింగ్ని జాయిన్ చేస్తున్నా. అయితే ఇక్కడ బాడీ పార్ట్కి కాటన్ లైన్ తీసుకున్నాను. మన కింద పార్ట్కి అంటే మనకి బాడీ పార్ట్ కాకుండా బాటమ్ పార్ట్ ఉంటుంది కదా, క్రేప్ తీసుకున్నాను. 3 మీటర్స్ క్రేప్ తీసుకున్నానండి. దాన్ని కూడా సేమ్ నేను ఎలాగైతే అంబ్రిల్లా మోడల్లో కట్ చేసినా అలాగే కట్ చేయొచ్చు, లేదంటే లంగా టైప్ అయినా కట్ చేయొచ్చు. క్లాత్ని బట్టి అనమాట. క్లాత్ తక్కువ ఉంటే అడ్జస్ట్మెంట్ అవ్వదు కదా. అప్పుడు ఏం చేయాలంటే మీరు లంగా టైప్లో మనకి శారీ పెట్టుకుని ఉంటుంది కదా, ఆ టైప్లో మనం కట్ చేసుకోవాలి. లేదు మాకు దగ్గర క్లాత్ ఉంది అనుకుంటే క్లాత్ ప్రకారం చూసుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుని అంబ్రెల్లా టైప్ అయితే కట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఒరిజినల్ క్లాత్ కూడా జాయిన్ చేసేస్తున్నాను. రెండో వైపు కూడా సేమ్ అంతేనండి. కొంచెం డబుల్ స్టిచెస్ వేసుకోండి, ఎందుకంటే ఇది మన దగ్గర కస్టమైజ్ చేసుకున్నది కాబట్టి. రెడీమేడ్ స్టైల్ అయితే ఎలా అంటే అలా కుట్టేస్తారు, కానీ మనం మాత్రం చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి కదా, అందుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి.
అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఇంకో పార్ట్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. వెనకాల పార్ట్, ముందర పార్ట్ నేను అయిపు చేసేసాను, వెనకాల పార్ట్ కూడా అంతే. తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకోవాలి. నేను సైడ్ జాయిన్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్కి కూడా బార్డర్ అయితే మామూలుగా మనం లేస్ లాగా ఎలా వేస్తామో అలాగే. ఇది వచ్చేసి మనకి నడుము loose, arm loose, hand loose మూడింటిని కలుపుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను మీకు. టిప్ అంటే మీకు ఆల్రెడీ తెలిసి అయితే పర్లేదు, తెలియని వాళ్ళ కోసం అనమాట. ఇక్కడ నడుము దగ్గరికి వచ్చేసరికి ఒక 2 ఇంచులు మొత్తం కూడా 4 లేయర్స్, అంటే బ్యాక్ పార్ట్లో ఉన్న 2 లేయర్స్ లైనింగ్ ఒరిజినల్, అదేవిధంగా బాటమ్ పార్ట్లో ఉన్న కింద ఉన్న 2 లేయర్స్, మొత్తానికి 4 లేయర్స్ 2 ఇంచెస్ వరకు కుట్టుకుంటూ రావాలి. ఓన్లీ 2 ఇంచెస్ వరకే సమానంగా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ ఆగిపోయి సపరేట్ అయిపోవాలి. అప్పుడే మనకి ఫుల్ గేరా అనేది కనిపిస్తుంది, లేకపోతే మనం ఎన్ని మీటర్స్ తీసుకున్నా కనిపించదు. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇంకొకటి, దీన్ని కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా పట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా, లేదంటే ఓవర్లాక్ కూడా చేసుకోవచ్చు, కానీ అవసరం లేదండి ఓవర్లాక్. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి పోగులు అనేవి బయటకు రావన్నమాట. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అయిపోయిందండి. రెండో సైడ్ కూడా అలాగే జాయిన్ చేసేయండి. ఇంకా ఫైనల్గా మనకు వచ్చేసి బోర్డర్ జాయిన్ చేయాలి. నేను కట్ చేసేటప్పుడే బోర్డర్ని సపరేట్గా తీసేసి అప్పుడు నేను కింద బాటమ్ పార్ట్ కట్ చేశాను. పేపర్ కటింగ్ చూపించాను కదా, అలాగే కట్ చేశాను అనమాట. బార్డర్ తీసేసిన తర్వాత కట్ చేశాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ అయిపోయింది. ఇంకా ఇప్పుడు నేను చూడండి ఫైనల్గా రెడీ అయిపోయింది ఇదంతా కూడా. బార్డర్ని జాయిన్ చేసేద్దాం. కింద కూడా లైనింగ్ కూడా కింద బార్డర్ మనకి ఒరిజినల్ క్లాత్కి బార్డర్ పెడతాము, లైనింగ్ క్లాత్కి ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. సో రెడీ అయిపోయిందండి. వెనకాల కూడా ఓవర్ డీపు, ఫ్రంట్ వచ్చి కూడా డీప్ నెక్కే, ఫ్రంట్ కూడా 7.5 దాకా ఉంది. ఇప్పుడు నేను బార్డర్ని ఎలా జాయిన్ చేస్తానో చూపిస్తాను. మనం బార్డర్ కట్ చేసినప్పుడే ఖర్చులతో కలిపి కట్ చేసుకోవాలండి. ఎక్కువ తక్కువ కట్ చేస్తే మళ్ళీ మనకి ప్రాబ్లం అయిపోతుంది. కింద నేను ఏం చేస్తానంటే ఫస్ట్ ఫోల్డింగ్ చేస్తాను మన వైపుకి, అంటే ఒరిజినల్ క్లాత్ వైపుకి కింద ఫోల్డింగ్ చేస్తే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. అది ఎలాగో చెప్తాను మీకు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం ఫుల్ ఫ్లేర్ ఉంది, అదంతా కూడా ఇప్పుడు స్టిచ్ చేయాలి మనం. ఇది ఉందా ఫస్ట్, ఇది వచ్చేసి ఇలాగా కొంచెం ఫోల్డ్ చేసేసేయండి. అంటే నేను ఖర్చులు ఎక్కువే పెట్టుకున్నానులేండి. కొంచెం ఇలాగ ఎక్కువ ఫోల్డ్ చేస్తే దలసరిగా కనిపిస్తుంది కదా, అప్పుడు మనకి ఇక్కడ ఎత్తినట్టు రాదనమాట. ఈ క్లాత్కి, అన్ని క్లాత్లు కాదు, ఈ క్లాత్ బాగా పలచగా ఉంది కదా అందుకుని మన వైపుకి సీదా వైపుకి ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక 1 ఇంచ్ అంత ఫోల్డింగ్ చేస్తున్నానండి నేను. ఇక్కడ కూడా అంతే, మొత్తం చుట్టూరు ఎన్ని మీటర్స్ వచ్చినాయో మనకి ఫుల్ ఫ్లేరు అదంతా కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మొత్తం ఎంత ఉందో అంత చూడండి. ఇలా నీట్గా క్లోజ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ లాస్ట్కి వచ్చేసరికి అయిపోయింది. ఇంకా నాకు ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ముడతలు రాకుండా చూడండి, సాగదీస్తే మీకు ముడతలు వచ్చేస్తాయి అన్నమాట. సాగదీయకూడదు, సాగదీస్తే ఖచ్చితంగా ముడతలు వస్తాయి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా చూడండి, కొద్దిగా లూజ్గా వదిలేస్తే సరిపోతుంది. అయిపోయిందండి. తర్వాత నేను బోర్డర్ని ఎలా జాయిన్ చేస్తాను చూడండి. ఇలా క్లోజ్ చేశాను ఫస్ట్. ఇక్కడ మనకి కూర ఉంది కదా, కూర కూడా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. సో ఇలా చేయటం వల్ల మనకి కొంచెం వర్క్ అనేది తక్కువ అవుతుంది, ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. కొత్త వరకు ఇది బాగా ఉపయోగపడుతుందండి. డైరెక్ట్గా మనం స్టిచ్ వేయాలంటే పోగులన్నీ బయటకు వస్తూ ఉంటాయి. ఒక ఫోల్డ్ చేసిన తర్వాత బార్డర్ స్టిచ్ వేయాలి. చూడండి, ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మొత్తం కూడా ఇలాగే చేశానండి. సో కింద అయితే మనకి ఏం ప్రాబ్లం రాదండి. పైన స్టిచ్ చేసేటప్పుడే కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. లూజ్ లూజ్గా కుట్టుకుంటూ వెళ్ళామనుకోండి ముడతలు రాకుండా ఉంటాయి. లేదా టైట్గా కుట్టేస్తే ఒకే దుక్కున ముడత పడిపోతుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సో అయిపోయిందండి. ఫైనల్ అనేది దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఇలా నీట్గా స్టిచ్ వేసేసేయండి. ఇలాగ చూసారా, నేను దగ్గర నుంచి చూపిస్తాను కదా, అలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. సో లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇటువైపు ఒక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు పైన ఫోల్డ్ చేసి ఎలా కుడుతున్నాను చూడండి. కొంచెం కొంచెం ఒక 2-2 ఇంచెస్ వరకు చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒకేసారి వెళ్ళకూడదు. 2-2 ఇంచెస్, లేకపోతే కాస్త ఇబ్బంది అయిపోతుంది మీకు, ముడతలు వచ్చే ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉంటాయన్నమాట. 2-2 ఇంచెస్ మాత్రమే ఫోల్డ్ చేసుకుంటూ మెల్లగా వెళ్ళాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
చూడండి. సో ఫైనల్గా మొత్తం కూడా ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం లూజ్ లూజ్గా వదులుకుంటూ వెళ్ళాలండి. ఐరన్ చేస్తే సెట్ అయిపోతుంది. సో ఇలాగే నీట్గా వెళ్తే ఇంకా ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో చూపిస్తాను. వెనకాల థ్రెడ్స్ కూడా పెట్టేసుకోండి, దానికోసం మళ్ళీ వీడియో కావాలంటే తీస్తాను. ఏమి లేదండి, 4-4 ఇంచెస్ ఇలాగా స్క్వేర్ లాగా కట్ చేసుకుని దాంట్లో వేస్ట్ క్లాత్ పెట్టేసుకుని, అంటే ఈ కలర్ క్లాతే పెట్టేశాను, మిగిలిన క్లాత్ క్లోజ్ చేసేసుకుని దానిపైన లేస్ పెట్టేశాను అనమాట. హ్యాంగింగ్స్, పెద్ద పెద్ద హ్యాంగింగ్స్ అనేవి. సో అదే హైలైట్ అనుకోవాలి. ఇంకా పెద్ద పెద్ద హ్యాంగింగ్స్ పెడితే లుక్ అనేది బాగుంటుంది కదా, వాళ్ళకి అలాగే కావాలన్నారులేండి, పెద్ద పెద్దగా హ్యాంగింగ్స్ కావాలి అన్నారు. ఇలాగా ఇక్కడ చూసారా, మనకి ఇక్కడ ముడత వచ్చింది కదా, కొంచెం లూజ్ లూజ్గా వదులుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. నేను అలాగే స్టిచ్ చేశాను. ఐరన్ చేస్తే సెట్ అయిపోతుందండి. సో ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉందండి. హ్యాంగింగ్స్ అయితే హైలైట్ అనమాట, పెద్ద పెద్దగా పెట్టాం కదా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.